హరహర మహాదేవ శంభో శంకర. నమస్కారం అండి. రేపు అనగా 29వ తారీఖు శనివారం రోజు మనకు అమావాస్య అనేది 7 గంటల 55 నిమిషాలు అనగా రాత్రి మనకు దివ్యంగా వశీకరణానికైనా సరే మరియు చేతబడికైనా సరే చాలా దివ్యంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సమస్యలున్నా, ప్రేమికుల మధ్య సమస్యలున్నా కానీ కోరుకున్న వ్యక్తి మీకు దూరంగా వెళ్ళిపోయినట్లయితే కనుక మీ చెప్పు చేతలో రావాలనుకుంటే మాత్రం 48 గంటల్లో ఈ అమావాస్య రోజు మీరు వశీకరణ కార్యక్రమం అనేది చేయించినట్లయితే మీకు 100% గ్యారంటీగా రిజల్ట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా మీకు ఎటువంటి కార్యక్రమాలైనా సరే మీకు లైవ్లో అనేది చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా యూట్యూబ్ ప్రేక్షకులకు మీకు ఖచ్చితంగా గ్యారంటీ అనేది ఇస్తామని కోరుకుంటున్నానండి. అదేవిధంగా ఎవరికి ఎటువంటి సమస్యలున్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారి నంబర్కి సంప్రదించండి. 100% గ్యారంటీగా మీ సమస్యలకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ధన్యవాదాలు.